న్యూస్ లెన్స్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సిబిఐ యాక్టివ్ అయింది. చాలా రోజుల తర్వాత తెలుగు రాష్ట్రాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. 2018లో TDP ప్రభుత్వం సిబిఐకి జనరల్ కన్సెంట్ రద్దు చేసి నో ఎంట్రీ బోర్డు పెట్టింది. మళ్లీ YCP హయాంలో జనరల్ కన్సెంట్ పునరుద్ధరణ కావడంతో కేసులు అప్పగించారు. అలాగే తెలంగాణలో కూడా సిబిఐకి మాజీ సీఎం కేసీఆర్ జనరల్ కన్సెంట్ రద్దు చేసి రీ ఎంట్రీ ఇచ్చారు. తాజాగా సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగిస్తూ ఏపీ సర్కార్ నిర్ణయించగా, కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అయితే ఈ ఒక్క కేసును మాత్రమే అనుమతి ఇస్తున్నట్లు సమాచారం. మరోపక్క సుప్రీంకోర్టు ఆదేశాలతో తెలంగాణలో అడ్వకేట్ వామనరావు దంపతుల హత్య కేసులో సిబిఐ ఎంట్రీ ఇచ్చింది. జనరల్ కన్సెంట్ రద్దు చేసిన కోర్టు ఆదేశాలతో రాష్ట్రాల్లో కేసులు విచారించేందుకు సిబిఐకి అధికారం ఉంది. అయితే గతంలో సిబిఐ రావద్దని, ఇప్పుడు ప్రత్యేకంగా సిబిఐని ఆహ్వానించడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో సిబిఐ యాక్టివ్ అయింది. చాలా రోజుల తర్వాత తెలుగు రాష్ట్రాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
షాహిదా, మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత కొన్నేళ్ళుగా విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, గతంలో ఏపీలో కూడా ఇదే విధంగా సిబిఐని ఎలవ్ చేయకుండా, అనుమతించకుండా మొత్తం కూడా జీవో కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఉండగా కూడా ఇదే విధంగా జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సిబిఐని అనుమతించి రాష్ట్రంలోకి అనుమతించేందుకు కూడా అందరూ కూడా అంగీకరించడం, దానికి సంబంధించినటువంటి జీవోలు విడుదల చేయడం అంతా కూడా సిద్ధమైంది. గతంలో కూడా మనం ఏపీ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా కేంద్రంతో ఆయనకు విభేదించడం నేపథ్యంలో కొంతకాలం సిబిఐని ఏపీకి అనుమతించకుండా కూడా అడ్డుకునే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా కేసీఆర్ కూడా కేంద్రంతో విభేదించిన నేపథ్యంలో కేసీఆర్ హయాంలో కూడా ఇదే విధంగా జరిగింది. చాలా కాలం కూడా ఆ సిబిఐని అనుమతించలేదు. కేవలం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏదైనా కేసు ఉంటే సిబిఐ చేసుకోవాలి తప్ప ఈ రాష్ట్రాలు అనుమతించకపోతే వాళ్ళు కూడా చేసే, వాళ్ళ రాష్ట్రాలు సహకరించకపోతే వాళ్ళు కూడా చేసేది ఏం లేదు. కానీ తాజా పరిస్థితి చూసుకుంటే కాళేశ్వరం వ్యవహారానికి సంబంధించి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి బాంబు పేల్చడం జరిగింది. ఆ బాంబు పేల్చిన అనంతరం కూడా తెలంగాణలో పరిస్థితులు ఎలా మారిపోయాయో మనకు అర్థం చేసుకుంటున్నాం. కేసీఆర్కి సంబంధించినటువంటి కాళేశ్వరం సంబంధించినటువంటి కేసుని సిబిఐకి అప్పిస్తున్నాం అని చెప్పడంతో చాలా రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది ఈ సంఘటన. ఎందుకంటే కాళేశ్వరంలో నివేదిక వచ్చినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సిబిఐకి అప్పగించకూడదని BRS వాళ్ళు ఆందోళన చేయడం, లేకపోతే బీఆర్ఎస్ అడ్డుకోవడం జరుగుతుంది. నిన్న కూడా కవిత ఎపిసోడ్ చూసాం మనం. ఈ సిబిఐకి అప్పగించిన సందర్భంలో కేసీఆర్కి మద్దతుగా అందరూ రంగంలో దిగాలని చెప్పినప్పుడు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా సిబిఐని అనుమతిస్తూ ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ కూడా కేవలం ఈ కేసు వరకే, మళ్ళీ ఈ కేసు వరకే అప్పగిస్తూ అనుమతి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఆ కోర్టు తీర్పు ప్రకారం ఒక అడ్వకేట్ విషయంలో కూడా సిబిఐ ఆ కేసు కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ఇక తెలుగు రాష్ట్రాలకు వస్తే చంద్రబాబు కూడా సిబిఐని అనుమతించడం కూడా జరిగింది. ఆ ప్రీతి సుగాలి సంబంధించి ఇష్యూని సిబిఐకి అప్పగిస్తున్నాడు కూడా చెప్పడం జరిగింది. ఇలాగా అంటే కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో, కేంద్ర ప్రభుత్వంతో అంతా బాగుంటే వాళ్ళు సిబిఐని అనుమతిస్తూ జరుగుతుంది. లేదా కేంద్ర ప్రభుత్వంతో విభేదించిన సందర్భంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి ఎదురైంది. ఈ నేపథ్యంలో అటు కేసీఆర్ కానీ BRS కానీ ఇటు ఇక్కడ ఉన్నటువంటి జగన్కి కానీ లేదా YCP కి కానీ దడపట్టుకుంది. ఏంటంటే సిబిఐని అనుమతించడంతో వీళ్ళంతా కూడా కేంద్రానికి గతంలో అనుకూలంగా ఉన్నప్పుడు కూడా, జగన్ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బీజేపీ కూడా కలిసి ఉంది. ఈ నేపథ్యంలో ఏపీలో సిబిఐకి అనుమతి ఇవ్వడంతో ఎటువంటి కేసులు ఇంకా మరిన్ని భవిష్యత్తులో వస్తాయి. ఆ ప్రీతి సుగాలితో ఆగే పరిస్థితి లేదు. ఆ YCP కి సంబంధించి చాలా కుంభకోణాలు బయటకు వస్తున్నాయి, ఈడీ కూడా ఎంటర్ అవుతుంది. ఈ పరిస్థితిలో ఎటువంటి కేసులు సిబిఐకి అప్పగించే అవకాశం ఉందో వాళ్ళు కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా కేసీఆర్ సంబంధించి సిబిఐ కేసు ఇక్కడితో ఆగే పరిస్థితి కనిపించట్లేదు. ఇంకా చాలా కుంభకోణాలు ఆ రాష్ట్రంలో కూడా చాలా కుంభకోణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటకు వస్తే సిబిఐ కనుక ఎంటర్ అయితే తమ పరిస్థితి ఏంటని రెండు పార్టీలు, అంటే ఇక్కడ జగన్ అవ్వచ్చు లేకపోతే BRS, రెండు పార్టీలు కూడా ఆందోళన నెలకొంది.
Right Vasu.
ఏదేమైనా కూడా రెండు రాష్ట్రాల్లో కూడా సిబిఐ యాక్టివ్ అవడం పట్ల అయితే అంత చర్చనీయాంశంగా మారింది. Shahida.
Right, thank you Vasu.